రవ్వ లడ్డు తయారు చేసే విధానం: బాణాల్లో నెయ్యి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేటట్టు నూక వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆపన్
కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి కూర బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు కొద్దిగా వేయించుకోవాలి.
బ్రౌన్ కలర్లో వేయించిన కొబ్బరి కూరలో వేసుకోవాలి. వేయించిన నూకలను వేసుకోవాలి. 48 సెకండ్స్. తగినంత షుగరు వేసుకోవాలి. కొలతను బట్టి నేనైతే వేయను, నాకు అంచనాగా నేను వేసుకుంటాను. గోధుమ నూక బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ గోధుమ అదేంటి షుగరు మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఇది బాగా కలవాలి. కొద్ది పాలు మరగబెట్టుకొని వేసుకోవాలి. కొద్ది ఉండ కట్టాలి కదా, పాలు వేసుకోవాలి లైట్గా. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఫ్రెండ్స్, అన్నీ కలుపుకొని నీట్గా అలా ఉండలు చేసుకుని ఒక దగ్గర ఇలా పెట్టుకోవడం. ఒక డబ్బాలో పెట్టుకొని చేస్తే గాలి తగలకుండా ఉంటే తీసుకుని తినవచ్చు. రెడీ రవ్వ లడ్డూలు. అది గోధుమ రవ్వ లడ్డు.